V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మనకు ఏదో కొంచెం అనుమానాస్పదంగా నిధుల గురించి తవ్వ తవ్వకం జరిగినట్టు ఉదయం ఈరోజు ఉదయాన్నే కొంతమంది భక్తులు చెప్పడం వలన మళ్ళీ కన్సర్న్డ్ ఈఓ గారికి ఫోన్ ద్వారా నేను తెలపడం జరిగింది. వారి ద్వారా పోలీసుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో ఇంతకుముందు కమిటీ టర్మ్ అయిపోయింది, కొత్త కమిటీ గురించి నోటిఫికేషన్ ఇవ్వమని కూడా అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్కి చెప్పడం జరిగింది. ఒక త్వరలోనే కమిటీ కొత్త కమిటీ ఫామ్ చేయడానికి నోటిఫికేషన్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అంత లోపలనే ఈరోజు ఈ ఘటన జరగడం జరిగింది. సో ఇంతకుముందున్న చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా ఉండ్రి అక్కడ తవ్వకం జరిగినప్పుడు అని చెప్పేసి ఇక్కడ వాచ్మెన్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. భక్తులు కొంతమంది భక్తులు కూడా దాన్ని పరిశీలించి మరొకసారి మళ్ళీ పోలీస్ అధికారులు కూడా తెలపడం జరిగింది. ఈఓ గారితో రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి దీంట్లో ఎంక్వైరీ చేసి ఎవరు తవ్వకాలు చేపట్టినరో, తర్వాత ఎవరు గుర్తు తెలియని బాబా కూడా వచ్చిండని చెప్పేసి ఇక్కడ తెల్ తెలిసింది. ఆ బాబా గారిని ట్రేస్ అవుట్ చేసి ఇవన్నీ చేసి దీనికి పాల్పడ్డ వ్యక్తుల మీద చట్టపరంగా తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి కోరడమైంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.